దినోత్సవ శుభాకాంక్షలు. అలాంటి రోజే సామాన్యుల కోసం సామాన్యుల నుంచి వచ్చిన పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ. ఈరోజు పరిస్థితులు మనం చూస్తే దేశంలో ఉన్న తొంభై పర్సెంట్ రాజకీయాలన్నీ కూడా ఒక్క అదాని అనే వ్యక్తి నడిపిస్తున్న పరిస్థితి. అదాని కనుసన్నల్లోనే మొత్తం మీడియా, మొత్తం వ్యవస్థలన్నీ కూడా నలిగిపోతున్న పరిస్థితి. అలాంటి పరిస్థితిని దేశంలో ఎదిరించగలిగిన ఒకే ఒక్క నాయకుడు అరవింద్ కేజ్రీవాల్. ఆయన ఢిల్లీ అసెంబ్లీలో మోడీ వెనుక అదా మోడీ ముందు అదాని, అదాని వెనుక మోడీ అన్న విధంగా మాట్లాడడం బట్టే ఈ పార్టీని లేకుండా చేయాలని ప్రయత్నించడం, ఎప్పుడైతే ఈ పార్టీని టచ్ చేశారో అంతకంతగా రెట్టింపు ఉత్సాహంతో ఈ పార్టీలో మాలాంటి వాళ్ళందరం కూడా చేరి సామాన్యులు చట్టసభలకు వెళ్తేనే మాఫియాని ఎదిరించగలం, మాఫియాని ఎదిరించి మాట్లాడగలం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గర్వంగా చెప్పగలుగుతాం, మా పార్టీ ఒక్కటే అదానీని అరెస్ట్ చేయమని మాట్లాడిన పార్టీ ఏదన్నా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో మేమే. ఇప్పటికైనా మీ నాటకాలు ఆపి అదానీ ప్రథమ ముద్దాయి ఆయన్ని అరెస్ట్ చేయండి, తర్వాత అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయండి, తర్వాత కాంట్రాక్ట్లను రద్దు చేయండి, ఉన్న కాంట్రాక్ట్లను కూడా రద్దు చేయండి. ఎందుకంటే అవినీతి మారుకున్న కెన్యా ప్రభుత్వమే కాంట్రాక్ట్లను రద్దు చేస్తే ఇప్పటికి కూడా మీరు కాంట్రాక్ట్ రద్దు చేయకుండా మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా, కక్ష రాజకీయాలు చేస్తా, సోషల్ మీడియా కోసం ఒక టెర్రరిస్ట్ను వెంటబడినట్టు రామ్ గోపాల్ వర్మను పట్టుకుని పెట్టి శ్రద్ధలో ఆవగించినంత శ్రద్ధ మీకు దమ్ముంటే, మళ్ళీ చెప్తున్నా, మీకు దమ్ముంటే అదాని మీద విచారణకి వెళ్ళే పరిస్థితి, వెళ్ళే సాహసం చేయండి అనేది రాష్ట్ర ముఖ్యమంత్రికి చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అర్థం చేసుకోండి. ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం, ఈ రాష్ట్రాన్ని పీడిస్తున్న అరాచక శక్తి ఎవరైనా ఉన్నారంటే గౌతమ్ అదాని. గంగవరం పోర్టు లాక్కున్నాడు. గంగవరం నిర్వాసితులు చూస్తే, వాళ్ళ బాధ చూస్తే మనకు అర్థమవుతుంది. కృష్ణపట్నం పోర్టు లాక్కున్నాడు, మచిలీపట్నం పోర్టు. ఆంధ్రప్రదేశ్లో ఎవరు ముఖ్యమంత్రి ప్రజాస్వామ్యం బతుకుతుంది. ఈరోజు ఇలాంటి ప్రతిజ్ఞ మనందరం చేయాల్సిన అవసరం ఉంది. సామాన్యుల నుంచి మనందరం కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా రాజకీయాలకు వచ్చి డబ్బు మద్యం లేకుండా మనం అసెంబ్లీలోకి వెళ్ళగలిగితే ఈ కాంట్రాక్టులు, ఈ మాఫియా, ఈ ఆర్థిక రాజకీయాలన్నింటి మీద కూడా గలమిప్పే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రజలకు పిలుపునిస్తున్న మాతో మీరు కూడా చేతులు కలపండి. సో సామాన్యులందరూ రండి, మనం అసెంబ్లీకి వెళ్దాం. ప్రతి చిన్న సామాన్యుడు కూడా అసెంబ్లీకి వెళ్ళడానికి అవకాశం ఇచ్చిన అరవింద్ కేజ్రీవాల్ గారికి మనందరం అండగా నిలబడి మనందరం కూడా అరవింద్ కేజ్రీవాల్ కోసం అవసరమైతే ప్రాణాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి భవిష్యత్ తరాల కోసం, రేపటి తరాల కోసం మనందరం కూడా ముందుకు వెళ్ళాలని పిలుపిస్తూ జై హింద్, ఇంక్లాబ్.
నా పేరు కల్లూరి బాలసుందర్
ఈ వీడియో రానా.
కొద్ది వాయిస్.
నా పేరు కల్లూరి బాలసుందర్, ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి. గత కొంతకాలంగా జరుగుతున్న రాజకీయాలు చూస్తూ ఉంటే చాలా బాధేస్తూ ఉంది. ఈరోజు ఆదాని అనే ఒక వ్యక్తికే యావత్తు ఈ ఫైనాన్షియల్గా రికవరీ చేస్తూ ఎంతో ప్రజలకి నష్టం చేస్తూ ఖజానా ఖాళీ చేపిస్తూ వారికి వంత పాడడం అనేది ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న పని. ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యమైన తెలుగుదేశం కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, వీళ్ళందరూ ఎందుకు ప్రశ్నించడం లేదు? ఈరోజు చంద్రబాబు నాయుడు రూలింగ్లో ఉన్నారు. ఆ రోజు అన్యాయం అన్యాయం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నారు. మీరు చేస్తున్నది ఏమిటో ఒక్కసారి మీరు మీరు మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఇచ్చిన ఆ కాంట్రాక్ట్లన్నీ మీరు రద్దు చేయండి. రద్దు చేసి మీ నీతి నిజాయితీ కనబరచండి. ముఖ్యంగా మీరు బీజేపీకి వంత పాడుతున్నట్లు ఇక్కడ జరుగుతున్న ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం రూలింగ్గా కనపడుతూ ఉంది, కానీ మీ తెలుగుదేశం జనసేన పార్టీ రూలింగ్గా ఏం కనపడడం లేదు. అందువల్ల తక్షణమే చంద్రబాబు నాయుడు నోరు విప్పి మాట్లాడాల్సిందిగా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం. తక్షణమే చేయండి పని. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. మీరు నీతి నిజాయితీ ప్రభుత్వం అందిస్తామని చెప్పి గత ఆరు నెలలుగా చెప్తున్నారు. మీ నీతి నిజాయితీ కనపరిచే అవసరం వచ్చింది ఈరోజు. మీరు ఎందుకు ఆదానికి భయపడుతున్నారు? అంటే నరేంద్ర మోడీ గారు ఏం చెప్తే మీరు అది అది ఫాలో అవుతున్నారా? అంటే తెలుగుదేశం గవర్నమెంట్ ఇక్కడ జనసేన గవర్నమెంట్ జరుగుతూ ఉందా, లేదంటే బీజేపీ గవర్నమెంట్ పాలన జరుగుతూ ఉందా అనేది మీరు ప్రజలకు తెలియజెప్పాల్సి ఉంది. అందరూ ప్రజలు ఎదురు చూస్తున్నారు ఈరోజు. మీరు నోరు విప్పండి, నిక్కచ్చిగా మాట్లాడండి, కాంట్రాక్ట్ అన్ని రద్దు చేయవలసిందిగా ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Krishna, నేను ఎన్టీఆర్ జిల్లా కన్వీనర్ని. ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ స్థాపించి పన్నెండు సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు విజయవాడలో మేము పన్నెండో పన్నెండో సంవత్సరం ఆవిర్భావ పార్టీ ఆవిర్భావ దినోత్సవం చేసుకోవడం అనేది జరిగింది. ఒక సామాన్యుడిగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలను పోరాటానికి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ వీళ్ళిద్దరూ చే చేస్తున్న అరాచకాలకి ఎదురు నిలబడే ఒక సామాన్యుడిగా ఆ రోజున ఎవరు అండా లేకపోయినా, ఆర్థికంగా బలంగా లేకపోయినా ఒక సామాన్యుడిగా ఎదిగి ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీని స్థాపించి ఈరోజు ఇది జాతీయ పార్టీగా ఆవిర్భవించింది ఆవిర్భవించింది ఒక పన్నెండు సంవత్సరాల్లో దేశంలోనే ఏ పార్టీ కూడా ఇప్పటిదాకా ఇలాగా ఒక సామాన్య పార్టీగా వచ్చి దేశమంతా వ్యాపించి దేశంలోనే ఒక జాతీయ పార్టీలాగా ఆవిర్ ఆవిర్భవించడం అనేది ఇది నిజంగా ఒక అరవింద్ కేజ్రీవాల్ గారికి అది సాధ్యం సాధ్యమైంది. కాబట్టి ఏదన్నా ఒక్క విషయం ఈ రోజుల్లో ఏ పార్టీలో అయినా సరే ఒక ఎమ్మెల్యే అవ్వాలంటే పాతి కోట్లు, ఎం ఎంపీ అవ్వాలంటే వంద కోట్లు ఖర్చు పెట్టే రోజుల్లో కూడా ఒక పద్నాలుగు లక్షలు పదిహేను లక్షల్లో ఎమ్మెల్యేలు అవుతున్నారంటే అది ఆమ్ ఆద్మీ పార్టీ మాత్ర ఆమ్ ఆద్మీ పార్టీ వా ఆమ్ ఆద్మీ పార్టీలో మాత్రమే అది సాధ్యపడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించండి. డబ్బు డబ్బు మందు ఇవి కాకుండా ప్రజలకి ప్రజలు బాగుండాలి, రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, దేశం అభివృద్ధి చెందాలి. అలాంటిది మన ఆమ్ ఆద్మీ పార్టీలో ప్రజ ఆమ్ ఆద్మీ పార్టీని చూడాలని చెప్పి, ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటేయాలని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి, ప్రజల్లో మార్పు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. Thank you very much.
Constitution నేను తెలుగులో ఏమంటారు? కాన్స్టిట్యూషనల్ నేను ఏమంటారు? రాజ్యాంగం. రాజ్యాంగం.
రాజ్యాంగ దినోత్సవం.
పనరాజు గారు.
రాజ్యాంగ దినోత్సవం.
నమస్కారం, నేను సీరా రమేష్ కుమార్, ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కన్వీనర్. ఈరోజు కాన్స్టిట్యూషనల్ డే అయిన ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీని స్థాపించడం కూడా జరిగింది. అవినీతి వ్యతిరేకంగా జరిగిన పోరాటం నుంచి పుట్టిన ఆమ్ ఆద్మీ పార్టీ పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు పన్నెండవ ఫౌండేషన్ డేని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది ఇక్కడ విజయవాడలోని చామర చాంబర్ ఆఫ్ కామర్స్లో. ఈ కార్యక్రమం ద్వారా మేము ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలియజేయాలనుకుంటున్న విషయం ఏంటంటే, గడిచిన పది సంవత్సరాల్లో బీజేపీ ప్రభుత్వ హయాంలో భారతదేశంలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నో ప్రకృతి వనరుల్ని బీజేపీ అనుయాయులైన వ్యాపారవేత్తలకి ఎందరికో కట్టబెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోర్టులు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో ఎన్నో వందల వేల ఎకరాల భూములు కానివ్వండి, మోడీ గారి వెనక్కి తిరిగే వ్యాపారస్తులకు ఇవ్వడం జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా కూడా ప్రజాస్వామ్య ఉనికిని నాయకులు మోడీ గారు చెప్పిన మాట వినాలన్న పరిస్థితి ఏర్పడింది. ఎవరైతే నాయకులు మోడీ గారికి వ్యతిరేకంగా నిలబడతారో వాళ్ళని జైలు పాలు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం ఎంతో అవసరం. అది ఓన్లీ ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారానే జరిగే పరిస్థితి ఈరోజు దేశంలో ఉంది. దేశ ప్రజలందరూ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు వ్యాపారస్తుల చేతిలో ఉన్న రాజకీయాలను ప్రశ్నించి ప్రజలకి మేలు చేసే రాజకీయాలు రావాలనుకుంటే అది ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా ద్వారా మాత్రమే జరుగుతుంది. కనుక దేశంలో ఉన్న ప్రజలందరికీ నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం అందిస్తూ ఎవరైతే పేదవారు ఉన్నారో వారందరికీ కూడాను ఉచిత విద్యుత్తుని, త్రాగునీరు, అలాగే కార్మికుల కోసం, మహిళల కోసం ఉచిత బస్సు ఇచ్చే ఉద్దేశంతో ఆమ్ ఆద్మీ పార్టీ దేశమంతా పనిచేస్తుంది. ఇప్పటికే ఢిల్లీలోను పంజాబ్లోను ప్రజలు ఈ ఫలాలని ఆనందిస్తున్నారు. మరి ఇదే ఫలాలు ఆంధ్రప్రదేశ్లో కూడా రావాలని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు కూడా ఒక మంచి పరిపాలనని పొందాలని ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులంతా కలిసికట్టుగా పనిచేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్పంచుకొని ఆంధ్రప్రదేశ్ని ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా చేయడం ఆమ్ ఆద్మీ పార్టీ తరం మాత్రమే అవుతుందని గుర్తెరిగి ఆమ్ ఆద్మీ పార్టీతో కలిసి పనిచేయాలని, ఆమ్ ఆద్మీ పార్టీలో జాయిన్ అయ్యి ఆమ్ ఆద్మీ పార్టీని ఆదరించాలని కోరుకుంటున్నాము. జై హింద్.
సామాన్యుల పార్టీ, ఆర్థిక మాఫియా రాజకీయాలు ఎదుర్కోగలిగిన పార్టీ, ఆర్థిక మాఫియా రాజకీయాలు ఎదుర్కోగలిగిన పార్టీ, సామాన్యులు గెలవగలిగిన పార్టీ, సామాన్యులు సీఎం అవ్వగలిగిన పార్టీ, సామాన్యులకు చట్టసభలకు వెళ్ళి అవకాశం ఇచ్చగలిగిన పార్టీ, ఈ దేశంలో అదాని నిర్మించగలిగిన దమ్మున్న పార్టీ, అదానికి కేసు పెట్టమని అడిగే దమ్మున్న పార్టీ, అదానీని జైల్లో పెట్టమని అడిగే పార్టీ, అదానిని అరెస్ట్ చేయమని అడిగే పార్టీ, ఏ పార్టీ?
అరవింద్ కేజ్రీవాల్ గారి నాయకత్వం.
మనదే పార్టీ, మనదే పార్టీ, సామాన్యుల పార్టీ.